వడియాల పులుసు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఒక రెండు నుంచి మూడు పావుల దాకా ఆయిల్ వేసుకోండి. ఇది హీట్ ఎక్కేలోపు ఒక రెండు నిమ్మకాయల సైజ్ అంతా చింతపండు తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని వాటర్ పోసుకొని నానబెట్టుకోండి. ఈలోపు ఇది ఆయిల్ హీట్ ఎక్కాక ఇందాక చూపించిన వడియాలన్నింటినీ కూడా ఫ్రై చేసుకోవాలి. ఒక గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోండి. ఇవి ఉట్టిగా కూడా బాగుంటాయండి. ఈ రెసిపీ అనేది ఎక్కువగా అమ్మమ్మలు వాళ్ళు చేసేవాళ్ళు పల్లెటూళ్ళల్లో, చాలా బాగుంటాయి. సమ్మర్ వచ్చిందంటే వడియాలు పెట్టి చారు చేసి చారు చేసేవాళ్ళు. ఇలా ఫ్రై అయ్యాక ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఒక నాలుగు నుంచి ఐదు ఉల్లిగడ్డలను తీసుకొని చూపిస్తున్న విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. అన్నీ అలా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. కళాయిలో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్, అదే కళాయిలో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ అన్నిటిని కూడా ఇందాక కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అన్నిటిని కూడా వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక అందులోనే వన్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఫ్రై చేసుకోండి. దాంట్లోనే ఇందాక వేయించి పెట్టుకున్న వడియాలన్నింటినీ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కొంచెం ఫ్రై అయ్యాక అందులోనే వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోండి. వేసుకొని ఒక వన్ టేబుల్ స్పూన్ దాంతోపాటు వన్ టేబుల్ స్పూన్ కారం కూడా వేసుకోవాలి. దాన్ని అంతా ఒకసారి కలబెట్టుకొని ఫ్రై అయ్యాక ఇందాక నానబెట్టుకున్న చింతపండు గుజ్జునంతా ఒకసారి పిండి మొత్తం పోయాలి. మీకు పులుసు ఎంత క్వాంటిటీ కావాలంటే అంత కొంచెం వాటర్ పోసుకోండి. దాంతోపాటు పోసుకొని అందులోనే కొంచెం చిటికెడు బెల్లం కూడా వేసుకోండి. వేసుకొని దాన్ని అంతా దగ్గరికి రానివ్వాలి. కొంచెం కొంచెం దగ్గర మూత పెట్టుకొని కొంచెం దగ్గరికి వచ్చాక మీకు రుచికి సరిపోకపోతే సాల్ట్ కొంచెం చూసి వేసుకోండి. దాంతోపాటు మసాలా వేసుకోండి. గరం మసాలా కాదండి, ఓన్లీ మసాలా వేసుకొని ఒకసారి కలబెట్టుకొని ఒక టూ మినిట్స్ ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే రెడీ అండి. ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే వడియాల పులుసు రెడీ. చాలా టేస్టీగా ఉంటుందండి. మంచిగా ఇది ఉట్టిపప్పుతో తింటే ఇంకా చాలా బాగుంటుంది. ఉట్టిపప్పు దీనికి కాంబినేషన్ అండి. ఒకసారి మీకు నచ్చితే ట్రై చేయండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ టు రుచికరం వంటలు. Thank you.